ప్రధాన్ మంత్రి జనధన్ యోజన ఏడేళ్ల విజయాలు. రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన ఈ పథకం ద్వారా పేదలు, అంచున ఉన్న వారికి బ్యాంకు ఖాతాలు అందుబాటులోకి వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి నలభై మూడు పాయింట్ సున్నా నాలుగు కోట్ల లబ్ధిదారులు, రూపాయలు ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లకు పైగా డిపాజిట్లు చేరాయి. ఎనభై ఆరు శాతం ఖాతాలు యాక్టివ్గా ఉన్నాయి. ఒక్కో ఖాతాలో సగటు బ్యాలెన్స్ రూపాయలు మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిదికి పెరిగింది. రూపే డెబిట్ కార్డులు ముప్పై ఒక్క కోట్లు జారీ అయ్యాయి. మహిళల ఖాతాలు ఎక్కువగా ఉన్నాయి. ఇన్సూరెన్స్, పెన్షన్, ముద్రా లోన్స్ వంటి లబ్ధులు నేరుగా ఖాతాలలో చేరుతున్నాయి. ప్రమాద బీమా రూపాయలు రెండు లక్షలకు పెంపు, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం రూపాయలు పదివేలకి పెంచడం జరిగింది. ఈ పథకం ఆర్థిక చేరికలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ప్రధాన్ మంత్రి జనధన్ యోజన రెండు వేల ఇరవై ఐదు తాజా గణాంకాలు. ఖాతాలు యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్లు తెరవబడ్డాయి. డిపాజిట్లు రూపాయలు రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు చేరాయి. సగటు బ్యాలెన్స్ ఒక్కో ఖాతాలో రూపాయలు నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఉంది. రూపే డెబిట్ కార్డులు ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు జారీ అయ్యాయి. గ్రామీణ మరియు పట్టణం అరవై ఆరు పాయింట్ ఏడు శాతం ఖాతాలు గ్రామీణ లేదా సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఉన్నాయి. మహిళల ఖాతాలు యాభై ఐదు పాయింట్ ఏడు శాతం, అంటే సుమారు ముప్పై ఒకటి పాయింట్ మూడు కోట్లు మహిళల పేరిట ఉన్నాయి. డెబిట్ లబ్ధి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రూపాయలు ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు లబ్ధులు నేరుగా ఖాతాల్లో జమయ్యాయి. నిష్క్రియ ఖాతాలు పదమూడు కోట్లు ఖాతాలు ఉపయోగంలో లేవు. రీ కేవైసీ అవసరం. ఆర్బీఐ ప్రకారం పది కోట్లు ఖాతాలకు రీ కేవైసీ తప్పనిసరి. ఈ పథకం ద్వారా పేదలు, మహిళలు, గ్రామీణ ప్రజలకు ఆర్థిక చేరిక బలంగా అమలైంది.